ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న నేత్రదాన మహోద్యమంలో భాగంగా సూళ్లూరుపేట రాఘవయ్యపేట నేతాజీ వీధి వాస్తవ్యులు కీర్తిశేషులు కొలమల రాజమ్మ గారి మరణానంతరం వారి కార్నియాలను వారి కుటుంబ సభ్యుల అంగీకారంతో సేకరించి చెన్నై శంకర నేత్రాలయ వారికి అందజేయడం జరిగింది.
ఈ సృష్టిలో అందమైనది ప్రకృతి. అటువంటి ప్రకృతిని, అందమైన ప్రపంచాన్ని చూడలేని అంధుల గురించి ఒక్కసారి ఆలోచించండి. వారి జీవితం ఎంత నరకంగా ఉంటుందో ఊహిస్తే అటువంటి వారికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలనే ఆలోచన వస్తుంది. ఈ ఆలోచనకు ప్రతిరూపమే అంధత్వ నివారణకు కృషి చేయడం. మనం బ్రతికుండగా దారి చూపిన కళ్ళే చనిపోయాక నశించిపోకూడదు. మన జీవితకాలంలో ఇతరులకు సహాయపడకపోయినా చనిపోయిన తరువాతైనా మన కళ్ళను దానం చేయగలిగితే అవి ఇద్దరికి చూపునిస్తాయి. మనిషి చనిపోయిన తదుపరి శరీరాన్ని కాల్చడమో పూడ్చడమో చేయడం ద్వారా శరీరంతో పాటు కళ్ళు కూడా నశించిపోతాయి. కానీ నేత్రదానం చేసిన వారి కళ్ళు సజీవంగా ఉండిపోతాయి. నేత్రదానం అనేది మహత్కార్యం. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు చేపట్టిన ఈ నేత్రదాన ఉద్యమం అనే బృహత్కార్యంలో మీరు పాలు పంచుకోండి. నేత్రదానం చేయండి, అంధులకు వెలుగునివ్వండి. కళ్ళను కాటికి పంపకండి, అంధులకు కానుకగా ఇవ్వండి.
కొలమల రాజమ్మ మా అమ్మగారు స్వర్ స్వర్గస్థులైనారు. ఈ సందర్భంగా మేమేంటంటే శ్రీ ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారికి తెలియజేసి మా అమ్మగారి యొక్క నేత్రాలను దానం చేయదలిచాము మేము. వారు కూడా శంకర నేత్రాలయ చెన్నై వారిని రప్పించడం జరిగింది. వారి ద్వారా ఈ నేత్రదానం చేయడం జరిగింది. మా అమ్మగారు లేకపోయినా కానీ ఆమె యొక్క కళ్ళు ఒక ఇద్దరికి ఉపయోగపడతాయనే సదుద్దేశంతో మేము వచ్చి ఈ నేత్రదానం చేయడం జరిగింది. మా అమ్మగారు లేకపోయినా కానీ ఆమె ఒక కళ్ళు దానం చేసిన వాళ్ళు ఇద్దరు ఐదు రూపాల్లో ఆమె జీవించే ఉంటారనేసి అని మేము వచ్చి భావిస్తున్నాము. ఈ సందర్భంగా ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఇప్పటి వరకు నాలుగు వందల ముప్పై ఏడు మంది చనిపోయిన తరువాత వారి నుంచి ఎనిమిది వందల డెబ్బై నాలుగు కార్నియాలను సేకరించడానికి సహకరించి అంధత్వంలో ఉన్న ఎనిమిది వందల డెబ్బై నాలుగు మందికి చూపును ప్రసాదించిన నేత్రదాతలకు వారి కుటుంబ సభ్యులకు ప్రణామములు. నేత్రదానం చేయదలిచిన వారు మీ సమీపంలో ఎవరైనా మరణించినా సంప్రదించండి. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ, సూళ్లూరుపేట, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్. సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు: శ్రీ మన్నేముద్దు చంద్రబాబు గారు తొమ్మిది నాలుగు తొమ్మిది సున్నా ఎనిమిది నాలుగు తొమ్మిది రెండు సున్నా ఆరు, శ్రీ ఆలపాటి అశోక్ కుమార్ గారు తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు ఒకటి ఏడు ఎనిమిది మూడు ఏడు ఎనిమిది, శ్రీ మన్నెమాల శ్రీనివాసులు గారు ఎనిమిది ఏడు ఒకటి రెండు రెండు మూడు ఏడు తొమ్మిది ఎనిమిది ఎనిమిది. శ్రీ దువ్వూరు జనార్దన రెడ్డి గారు తొమ్మిది నాలుగు నాలుగు సున్నా ఒకటి మూడు ఒకటి రెండు మూడు మూడు. శ్రీ కొలమల నందయ్య గారు తొమ్మిది నాలుగు నాలుగు సున్నా నాలుగు సున్నా ఎనిమిది ఐదు రెండు తొమ్మిది.